ఒక్కఛాన్స్ ఒక్కఛాన్స్ అంటూ రాష్ట్ర ప్రజలను నట్టేట ముంచిన జగన్ కు రాబోయే ఎన్నికల్లో ఇక నో ఛాన్స్ అని tdp జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు అన్నారు. నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం పొదలకూరు పట్టణంలోని రామ్నగర్ గేట్ సెంటర్లో నిర్వహించిన ప్రజాగళం సభలో ఆయన పాల్గొని మాట్లాడారు.
చేతులు పైకి చెప్పండి. మీరు చెప్పారు, నేను ఆలోచించా. చాలా మంది అన్నారు నాలుగోసారి సార్ ఓడిపోయారంటే, కాదు, నాకు ఈ ప్రజల పైన నమ్మకం ఉంది. అందరూ చంద్రమోహన్ రెడ్డిని కోరుకున్నారు.
రోజు మన నాయకుడు, మన జాతీయ పార్టీ అధ్యక్షుడు, మన మాజీ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినం రోజు మన సర్వేపల్లికి, మన పొదలకూరుకి రావటం నిజంగా మన అదృష్టం అని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నా. ఒక్కసారి నేను పెద్ద ఆయన ఎన్టీఆర్ దగ్గర పనిచేశా, మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గర 3 సార్లు మంత్రిగా పనిచేసే అదృష్టం నాకు కలిగింది. మూడో తరం లోకేష్ బాబు, యువ నాయకుడు లోకేష్ బాబు గారితో కూడా కేబినెట్ లో కొలీగ్ గా పనిచేసే అవకాశం దొరికింది. 3 తరాలతో కలిసి పనిచేశాను. 40 ఏళ్ళు తెలుగుదేశం, 40 ఏళ్ళు సర్వేపల్లి కాన్స్టిట్యున్సీని వదిలిపెట్టలేదని చెప్పేసి మీ అందరికి నేను మనవి చేసుకుంటున్నా. మరి పార్టీ ఒక పాలసీ తీసుకుంది, 3 టైమ్స్ ఓడిపోతే కొత్త అభ్యర్థిని పెట్టాలని ఒక నిర్ణయం తీసుకుంది. నా విషయంలో చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పారు, ఎందుకు చంద్రమోహన్ నువ్వు వచ్చి అక్కడ హెడ్ క్వార్టర్స్ లో పనిచేయి, హెడ్ ఆఫీస్ లో పనిచేయి, ఇండైరెక్ట్ ఎలక్షన్ లో చూస్తాము. ఎందుకు సర్వేపల్లి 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 అంటావు? 19లో కూడా నీకు సర్వేపల్లి నేను వద్దు వేరే దగ్గర పంపిస్తానన్నా, కాదు నువ్వు సర్వేపల్లి కావాలన్నావు. ఆలోచించుకోమని చెప్తే.
చేయడానికి వచ్చాను. ఈ ముఖ్యమంత్రికి ఒళ్ళంతా అహంకారం, విధ్వంసం, ఎక్కడికక్కడ దోపిడీ, ఇది తప్ప ఇంకేమీ తెలియదు. అలాంటి ముఖ్యమంత్రిని ఇంటికి పంపించాలా లేదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇప్పుడే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కొన్ని విషయాలు చెప్పారు. నాకు అనిపిస్తుంది ఇక్కడ నేను ఎప్పుడో KGF 1, KGF 2 అని విన్నాను. ఎందుకంటే కేజీఎఫ్ నా కాన్స్టిట్యున్సీ పక్కనే ఉంటుంది, కుప్పం పక్కనే కేజీఎఫ్ ఉండేది. కుప్పంలో కూడా గోల్డ్ మైన్స్ ఉన్నాయి. అయితే ఈ రోజు మీరు ఒక్కసారి ఆలోచిస్తే ఇక్కడ KGF 1 KG రావాలి, అవునా కాదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. కేజీఎఫ్ అంటే Kakani Govardhan fields. Kakani KGF create చేసుకున్నావు, అందులోనే నిన్ను పాతి పెడతానని చెప్పి హెచ్చరిస్తున్నా. అక్రమంగా క్వార్ట్జ్ తవ్వకాలు, సిలికా తవ్వకాలు, గ్రావెల్ తవ్వకాలు, ఈ అవినీతి మంత్రి ఎంత లోతుకు కూడిపోయాడంటే మళ్ళీ పైకొచ్చే అవకాశమే లేదు. శాశ్వతంగా గోతులోనే ఉంటాడు, ఏమాత్రం అనుమానం అవసరం లేదు. నువ్వు తవ్విన గోతులే, నువ్వు కొట్టిన ఈ కొండలే, నువ్వు దోచిన ఈ సహజ వనరులే రేపు నీకు రాజకీయ సమాధి కట్టబోతున్నాయి. కబద్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా. నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, మంత్రి ధాన్యం రైతు తన జీవితంలో ఎప్పుడైనా ఇంత కష్టం చూశాడా తమ్ముళ్ళు అని అడుగుతున్నా.
ఈ మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు నన్ను ఆదరించి నాకు మరలా ఎన్డీఏలో అవకాశం ఇచ్చినందుకు నా తరపున, నా కుటుంబం తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ నన్ను కూడా ఆదరించండి. కేంద్ర ప్రభుత్వంలో మోడీ గారు, రాష్ట్ర ప్రభుత్వంలో చంద్రబాబు గారు డబుల్ ఇంజిన్తో పనిచేస్తారు. ఈ మహానుభావుడు చంద్రబాబు గారు ఏం చెప్పారో కేంద్ర ప్రభుత్వం నుంచి ఆ విధంగా నిధులు తీసుకొచ్చి తీర ప్రాంతాలు అభివృద్ధి చేస్తామని చెప్పి మీరు ముందు నేను ప్రమాణ పూర్తిగా తెలియజేస్తూ నాకు ఈ గొప్ప అవకాశం ఇచ్చినందుకు చంద్రబాబు గారిని ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఆడబిడ్డలు.
రాష్ట్రంలో ఎండలు మండిపోతున్నాయి, అవునా కాదా? బయటకు రావాలంటే భయపడే పరిస్థితి. ఏప్రిల్ మేలో మామూలుగా ఎవరు బయట రారు. మధ్యాహ్నం అయితే చెట్టు కిందనో ఇంట్లో ఉండే పరిస్థితి. ఈరోజు ఒక పక్క బగబగలాడే ఎండల కంటే ప్రజలు ఈ ప్రభుత్వం పైన ఎక్కువ మంటతో ఉన్నారు. అందుకే మిట్ట మధ్యాహ్నం మీరు బయలుదేరి వచ్చారంటే మీ యొక్క ఆవేదన నేను అర్థం చేసుకున్నానని మరొకసారి తెలియజేస్తున్నాను. ఎండల బాధుడు కంటే వైసీపీ ప్రభుత్వ బాధుడు ఎక్కువ ఉందని ఈ సభను చూస్తే నాకు అర్థమైంది. రాజకీయ వేడి ముందు వేసవి వేడి కొట్టుకుపోతుంది. ఈ వేడిలో పుట్టే అగ్నిలో మే 13వ తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మసైపోతుంది తమ్ముళ్ళు. ఆ పార్టీ గెలిచే పరిస్థితి లేదు.